ఇటీవల ప్రకటించిన పదవ తరగతి పరీక్షల ఫలితాల్లో గ్రామీణ విద్యార్థులు సైతం అద్భుతమైన ప్రతిభా పాటవాలు ప్రదర్శించారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా మేమేమన్నా తక్కువ తిన్నామా అంటూ ప్రభుత్వ గ్రామీణ ప్రాంత పాఠశాల విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించి శభాష్ అనిపించుకున్నారు. బాపట్ల జిల్లా పంగులూరు ఉన్నత పాఠశాల విద్యార్థిని నాగప్రణతి ఐదు వందల యాభై ఐదు మార్కులు, బదవాడ షేక్ గౌస్ బాషా ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు, చందలూరు విద్యార్థులు జాహ్నవి చంద్రిక ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు, శ్రీ లిఖిత ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు, రావినూతల పొదిలి లలితశ్రీ ఐదు వందల డెబ్బై రెండు మార్కులు సాధించారు. ఇదిలా ఉండగా కర్నూలు జిల్లాకు చెందిన బోయ నవీన ప్రత్యేక పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు రీత్యా నవీన ప్రతిరోజు స్కూల్కు వెళ్లేది కాదు. మూడు రోజులు స్కూల్కు వెళ్ళి మిగిలిన రోజులు కూలీ పనులకు వెళ్ళేది. ఆమె పట్టుదల, శ్రద్ధాశక్తులు చూసి పాఠశాల ఉపాధ్యాయులు ఆమెను ప్రోత్సహించి అన్ని విధాలా చదువు పరంగా ఆమెకు సహకరించారు. వారిచ్చిన ప్రోత్సాహంతో ఐదు వందల తొమ్మిది మార్కులు సాధించి మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రథమురాలిగా నిలిచింది. స్వేచ్ఛాయుత వాతావరణంలో చదువుతో పాటు ఆటపాటలకు ప్రాధాన్యతనిస్తూ సృజనాత్మకత పెంపొందించే విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన సాగుతుంది అనడంలో సందేహం లేదు. అంతేకాదు, నాడు నేడు కార్యక్రమం కింద రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు, పాఠశాలల నవీకరణతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాఠశాలల రూపురేఖలే మారిపోయాయి. ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల అంకితభావం, కృషి, చక్కని గైడ్లైన్స్ చక్కటి ఫలితాలు రాబట్టాయి.